గోకుల పక్కి గారు చెప్పిన నిజం అబద్ధం తెలుసుకోవాలంటే ఇప్పుడే మనం ఎల్లరాజుకు జాబు రాయవలెను.
అవును అంటే అవును,
ఎల్లరాజుకు రాసేదమా?
ఎవరెవరికి రాయాలప్పా?
ఓహోయ్, జాబు రాయారా జాబు రాయారా మంత్రి శేఖరుడా, వరి చిత్తూరు జిల్లా చిన్న నా బాబుకు జాబులు రాయమురా నీవు. వరి తూర్పు దేశము తుర్క బిడ్డకు జాబులు రాయమురా నీవు. అవును, వరి పరమట దేశము పరింగ బిడ్డలకు జాబులు రాయమురా నీవు. వరి దక్షిణ దేశము ధర్మరాజులకు జాబులు రాయమురా. వరి కనుమ కిందుండే కమ్మ బిడ్డకు జాబులు రాయరా. వరి 76 దేశపు రాజులకు జాబులు రాయుమురా నీవు. ఓరి మహమ్మద్, ఏమ్రా ఏమే
ఒత్తులు దుద్దుతా అండ.
అట్ల ఒత్తులు మాత్రం మంచిగా చూస్తానువా? అబ్బా
చూడు అక్షరాలు ఎట్లా కుదిరినాయా.
షబాస్, అంత మన ఉర్దూలోనే రాసి ఉన్నావురా. ఓరి మహామంత్రి, ఎలా రాజుకు జాబు రాసి ఉన్నావా?
ఓ నువ్వు చెప్పినావు. ఏ పిల్లలు అరసదనమ్మో అత్తగారులరా, ఎంత పెద్ద మీటింగ్ పెట్టుకున్నారా?
అందరూ అత్తగారేనేమిరా?
నువ్వు చెప్పినావు, నేను రాసిన. ఎవరూరికంటే ఎవరు ఎవరు చెప్పేదే
నేను చెప్తాను చూడుము.
చెప్పు.
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
అద్దా నాకు అందుకే ఇట్లా మాటలకే సరిపడింది. ఫస్ట్దే తప్పు చెప్పినావు నువ్వు.
నేనే తప్పు చెప్పి ఏం చెప్పినాను రా?
చిత్తూరు జిల్లా కింద నవాబు.
నేను తప్పుగా చెప్పినా, నువ్వు తప్పు రాసిండేది.
ఇంకెవరా ఇలా
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
చిన్న నవాబా
అబ్బా, తూర్పు దేశం తుర్క బిడ్డలు.
తూర్పు దేశం పూర్వక బిడ్డలు.
బిడ్డలు కాదురా, తురక బిడ్డలు. అడియ్యా.
ఏయ్యా
పరమటి దేశం పరింగ బిడ్డలు.
పరమటి దేశం పరింగ బిడ్డలు.
ఉత్తర దేశం వృద్ధిరాజులు.
ఉత్తర దేశం ఉరుదిరాజులు.
దక్షిణ దేశము ధర్మరాజులు.
దక్షిణ దేశం కర్మ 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 ధర్మ ధర్మరాజుల.
ధర్మరాజులు. ఇదేం చదువురా ఈ చదువు?
మేము ఈ స్కూల్లో చిన్నప్పుడు అట్లే చదువుతానుంది. 2 కట్ల 3.
అబ్బా,
3 9 27, 18 4 179.
అన్నీ కరెక్ట్గా చెప్పినావురా.
ఇంకేమే?
మరి అదిని కాక మాట తప్పిన మాల బిడ్డలు, మదము మించిన మాదిగ బిడ్డలకు, ఇవి రెండు ఎవరు కరెక్ట్గా రాసినావు?
అది కాక మాట తప్పిన మాల బిడ్డలకు, మదమ పెంచిన మాదిగ బిడ్డలకు పెన్ను బాగా అంటుతాంది.
ఓహో, 76 దేశాపు రాజులకు.
76 నా యాతాపురాజు.
ఎందుకు నువ్వు కొట్టిందని అడుగుతానువా? 76 దేశాపు రాజులు.
అయ్యో నువ్వు బిరిబిరిని చెప్పినావు, నేను నా యాతాపు రాజులని పెట్టి ఆచలా రాజులా
తీసే తీసేయి, రాజులు పెట్టు. ఓరి మహామంత్రి,
76 దేశాపు రాజులు. ఒప్ప ఈ ట్రావెలింగ్లో నాకు ఒక డౌట్ వచ్చింది, నువ్వు వీళ్ళకందరికీ జాబులు రాస్తా?
ఏమి షబాస్ ట్రావెలింగ్ కొడక ఏమి రాదుకి ఇంగ్లీష్ నీకు
ఎవరా ఇంగ్లీష్ ఫస్ట్ క్లాస్ మనమా?
ఎట్లా
కొరతు కోట్ల నన్ను మించిన వాళ్ళు లేరు ఇంగ్లీషులా.
ఎట్లరా? ఏం
హే మనమంతా ఫారెన్ ఇంగ్లీష్ మాట్లాడేదే.
ఇంకెప్పుడు చదవద్దా అట్లా? చదివి ఇక్కడ కనపడొద్దా?
సరే,
వారి మహామంత్రి,
you know I want to
నీకు రావచ్చు, మాకు రాదు పెట్టినటువంటివి.
you know
4 గంటలకు అదే అదొకటి అర్థమైంది.
ఎట్లా వచ్చు నాకు ఇంగ్లీషు?
మరి అలాగే చెప్తాను, ఆలకించము.
అలాగేనప్పా.
ఓయ్ వీర భారత వీర కుమార వివరము తెలుప నా గుర్రాన్ని బట్టి సవారు చేసి వరి హైదా కోట మైదాపురము నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఏనాము రాచదరా. నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఏనాములు చెదరా వాళ్లకు.
ఎలా నేను కూర్చొని నిలబడుకొని రాయలేకుండా ఉండా,
ఇప్పుడు కూర్చొని రాసేవాళ్ళు చూసినా పండుకొని వాళ్ళు ఇదే కాళ్ళు పైకి ఎత్తుకొని రాస్తాను నువ్వా?
మోడుసు బాగా కనపడేట్టుగా.
ఒకవేళ నా యొక్క గురువునే పట్టి సవారుగా ఇచ్చిన
ఈ మారప్ప బోటీలు తెచ్చి ఆడ పెట్టి కదరా రంపులు, ఆ ఎత్తగారులు ఏం మట్టంగా ఉంటాండరా
అందరూ అత్తగారేనా?
అందరూ వాళ్ళే.
హాయ్
పా చూడు ఇసుకు పుట్టిస్తుంది. ఏ కూర్చోండా కూర్చోడా.
లేదు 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 లేదు.
అప్పా,
మరొకవేళ నాకు గుర్రము సవారుగా వచ్చిన
సవారీ గావించిన వారికి
ఐదా కోట మైదాపురము, 4 రాజ్యాల్లో ఒక్క రాజ్యము, నేను పట్టిన కత్తి ఎక్కిన గుర్రము.
అవును ఒక్క రాజ్యము, పట్టినటువంటి పట్టపు కత్తి, ఎక్కినటువంటి
అవును, అట్లా అరిచేది గాడిరా, గాడిదనా కొడుక, అట్లా అరిచేది గాడిది.
పట్టిన కత్తి ఎక్కే గాడిద కదా.
గోడ గోడ గుర్రము. నా కూతురున్నదే పట్టపు రాణి, ఈ నాముతో వివాహం చేతనని ఎల్ల రాజులకు జాబు రాయము.
ఏమన్నా పేరెత్తినావంటే
ఊరుకూరికి నావే యాల ఏడుస్తాండవా?
నువ్వేం చెప్పిందా?
నా కూతురున్నదే పట్టపురాణి ఈ నామతో వివాహం చేతనని ఎల్ల రాజులకు రాశాన్రా.
అందుకే నేను ఏడుస్తాను.
నువ్వేళ ఏడుస్తానది
మోసమాయ గదనయ్యా టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా? 30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిండా,
నిజమే కదా.
చేసి చేసి నా నడుములు కృంగిపోయనే, ఇంత చేసిన నీతి లేదు కదరా పాపరనా మయప్ప.
ఏయ్
ఎట్ల బుద్ధి పుట్ట నీకు ముండనా మయప్ప.
ఏయ్ ఏం ఇట్లా ఏడుస్తాండవా?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని, ఏ మీ ఇంట్లో పడిందా పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతుర్నే కూతుర్నే చేసుకోవాలి.
ఉండు. తప్పున్నా కొడక. ఏయ్ ఏమనుకుంటున్నావు నువ్వు? ఏయ్ కులములో ఎవరు నీవు? తలారి వాళ్ళ, తలారులనగా మంత్రులనగా. ఏ జేడి మేరీ బేటా క్యా బాత్ కర్ రే తూ?
ఏంపా
దో చెప్పలేక మారుతూ
అట్లంటే
కొడక. అందరికీ తెలిసిన మా వాళ్ళకి అందరికీ ఏమనుకుంటున్నావు?
ఇప్పుడే కాదులే, 12 తర్వాత కొంచెం కొంచెం. అయ్యో చదివింపులు తీసుకుంటే నువ్వు వెళ్ళిపోతావు స్వామి, నువ్వు కథ చూడాలి, నువ్వు కొంచెం కూర్చోపో, దయచేసి అర్థం చేసుకో.
ఇంకేమే? హాయ్
నీకు అసలు విషయం తెలుసు.
మహామంత్రి,
అవునప్పా.
ఒకవేళ నా యొక్క గురుమును బట్టి సవారుగా వచ్చిన బహుమతులు, ఒకవేళ గురుమునే పట్టలేక సోలిపోయినా కొన్ని శిక్షలు కూడా ఉన్నవిరా.
అవును, సోలిపోయినా అవి ఎటువంటి ఒప్ప?
ఓహాయ్, నా గుర్రాన్ని పట్టక సోలిపోతాను మంత్రి శేఖరుడా. ఓహో, మరి ఆకబేడీలే లాకబేడీలే వాళ్ళకు వేస్తే మరి 3 ఏళ్ళు రా ముచ్చి ఖైదీలో వాళ్ళను దోతులు. మరి 4 ఏళ్ళు రా నల్ల ఖైదీలో వాళ్ళను దోతును రా నేను. మరి 7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో,
నేను ఏడు
7 ఏళ్ళు రా ఎండు ఖైదీలో వాళ్ళను, మరి తప్పక 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళను దోతును రా నేను.
ఊరు తప్పక 12 ఏళ్ళు ఖైదీలో వాళ్ళను దోతునురా.
ఒరే బాగా 12 ఏళ్ళ ఖైదీలో వాళ్ళను దోతును రా నేను. ఏయ్ మహామంత్రి, ఒకవేళ నా యొక్క గురుమున పట్టలేక సోలిపోయినా
సోలిపోయినా
ఆకబేడీలు లాకబేడీలు వేసి, చేతులకు సంఖ్యలు వేసి, 3 ఏళ్ళ ముచ్చు ఖైదీ, 4 ఏళ్ళ నల్ల ఖైదీ, 7 ఏళ్ళ ఎండు ఖైదీ, తప్పక 12 ఏళ్ళ ఖైదీలో పడదోతునని ఎల్ల రాజులకు జాబు రాయము.
వాళ్లకు బేడీలు వేసి వేసి ముచ్చి ఖైదీ, అవును, ఆహా, తోతునని ఒక పక్క బహుమతులు, మరొక పక్క శిక్షలు, ఎల్లరాజులకు జాబులు రాయిల్లా.
అవును, అవునవును, అవునవురా,
నీ ఆజ్ఞ ప్రకారమే రాసి పంపిస్తానప్పా.
అలాగే వెళ్ళము.
సరే.